హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఈరోజు వీడియో ఏంటంటే కార్తీక మాసంలో జరిగే వనభోజనానికి వెళ్తున్నాము. సో లాస్ట్ ఇయర్ అయితే నేను మిస్ అయ్యాను. సో రీజన్ ఏంటో గుర్తులేదు, కానీ ఈ ఇయర్ మాత్రం మిస్ అవ్వలేదులేండి. సో ఇంకా అందరం రెడీ అయ్యాము. ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో సరదాగా అందరం కలిసి ఒకే చోట బోల్డ్ అని ప్రోగ్రామ్స్, తర్వాత అందరం కలిసి భోజనం చేసి కాసేపు టైం స్పెండ్ చేసి వస్తాం అనమాట. సో ఇయర్ అంతా వెయిట్ చేసే రోజు చాలామంది. అలాగే మనకి లక్కీ కూపన్స్ కూడా ఇస్తారు. సో లక్కీ డ్రా తీస్తారనమాట ఈరోజు. ఆ గిఫ్ట్స్ కోసం కూడా ఎక్సైట్మెంట్గా వెయిట్ చేస్తాం అందరూ. సో మాకైతే ఇప్పటి వరకు ఏ గిఫ్ట్ రాలేదు. సో అది అదృష్టం అలా ఏం కాదు, చాలా స్లిప్స్ వేస్తారు కాబట్టి కొన్ని వందల మంది ఉంటారు కాబట్టి దాంట్లోంచి వాళ్ళ చేతికి ఏది వస్తే అది తీస్తారు. సో ఇంకా దాంట్లో లక్ అయితే ఏమీ లేదు, కొంతమంది లక్ అనుకుంటారు కానీ. సో ఈ ఇయర్ చూడాలి సో వస్తుందో లేదో గిఫ్ట్ అయితే. ఈ ఇయర్ అయితే ఇరవై ఐదో వార్షికోత్సవం అనమాట. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి విజయవంతంగా చేస్తున్నారు ఈ కార్తీక మాసం వనభోజనాలు. సో అందుకని ఈసారి లక్కీ డ్రాలో ఫ్రిడ్జ్ పెట్టారనమాట. సో చూడాలి, ఫ్రిడ్జ్ వచ్చిన మాత్రం లక్కీ అనే చెప్పాలి. సో పెద్ద గిఫ్ట్ కాబట్టి. ఇంకా ఉంటాయిలేండి శారీస్, ఇంకా చాలా పెడతారు. సో చూపిస్తాను వీడియోస్లో. ఇంకా అందరం రెడీ అయిపోయాము. యాక్చువల్గా మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ త్రీ థర్టీ ఫోర్ వరకు ఉంటుంది ప్రోగ్రామ్స్ అన్నీ కూడా జరుగుతూ. మనల్ని సెవెన్కి మార్నింగ్ టిఫిన్స్ దగ్గర నుంచి ఈవినింగ్ టీ వరకు ఉండాలని చెప్తారు. కానీ మనం ఈ పిల్లలతో రెడీ అయ్యి వెళ్ళేసరికి భోజనం టైం అవుతుంది. ఆల్మోస్ట్ లెవెన్ అయింది, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము. ఈవినింగ్ వరకు అక్కడ టైం స్పెండ్ చేసి ఈవినింగ్ వస్తాం అనమాట. సో ఈ రోజంతా అక్కడే గడుస్తుంది సరదాగా. సో మీకు కూడా చూపిస్తాను ఎలా ఉంటుందో. సో బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా షేర్ చేశాను మీతో కార్తీక మాసం వనభోజనాల గురించి. సో ఈసారి కూడా షేర్ చేస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూసేయండి.
కార్తీక మాసం అయితే ఈ మంత్ అంతా ఉంటుంది కాబట్టి ఫోర్ వీక్స్లో ఏదో ఒక వీక్ పెట్టేవారు ఇది వరకు. కానీ లాస్ట్ ఇయర్ నుంచి ఫస్ట్ వీకే పెట్టేస్తున్నారు మ్యాక్సిమము. ఎందుకంటే చాలామంది పెట్టుకుంటారు కాబట్టి సేమ్ ప్లేస్లో కూడా పెట్టుకునే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని మ్యాక్సిమం లాస్ట్ ఇయర్ నుంచి మాత్రం ఫస్ట్ ఇయర్కే ప్రిఫరెన్స్ ఇస్తున్నారనమాట. మేము ఉండే ప్లేస్ నుంచి కొంచెం డిస్టెన్స్లో ఉంది. సో అందుకే అందరం కలిసి కార్ మీద అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత అక్కడ దేవుడికి పొద్దున్నే పూజ చేస్తారనమాట. సెవెన్కి స్టార్ట్ అవుతుందని చెప్పాను కదా. సో పూజ చేసి అలా ఉసిరి చెట్టుకి తర్వాత స్టార్ట్ చేస్తారు మిగిలిన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా. మేము కూడా అక్కడ దండం పెట్టేసుకొని మాకు ఇచ్చిన కూపన్ అయితే అక్కడ బిందె పెట్టారు వచ్చిన వాళ్ళందరూ వేయడానికి. సో ఆ బిందెలో కూడా వేసేసాము. ఇక్కడ అత్తయ్య ఏమంటున్నారంటే మనం ముందు స్లిప్ వేసేస్తే అది అడుక్కెళ్ళిపోతుంది, వెనకాల వచ్చిన వాళ్ళందరూ లాస్ట్లో వేస్తారు కాబట్టి వాళ్ళకి గిఫ్ట్స్ వస్తాయని అంటున్నారు. సో అలా ఏం ఉండదు, మనకి కొంచెం అవన్నీ కలిపే వేస్తారు కాబట్టి ఇందులో చీటింగ్ ఏమి ఉండదు. కానీ జనరల్గా అందరూ అనుకునేది మా గిఫ్ట్ రాలేదేంటి, ఎవ్రీ ఇయర్ రావట్లేదేంటి, ఇక్కడ ఏదో చీటింగ్ జరుగుతుందని జనరల్గా అనుకునేది అది. కానీ అలా ఏం ఉండదు, వాళ్ళు చేసేది ఏముంటుంది, అందరూ ఈక్వలే కాబట్టి మన వాళ్ళు పరాయి వాళ్ళని ఏమి ఉండదు, వాళ్ళు చేతికి ఏది వస్తే అది తీస్తూ ఉంటారనమాట. ఇంక ఇక్కడైతే పొద్దున్నే శ్లోకాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. చిన్నపిల్లలు చెప్తూ ఉంటారనమాట. చాలా చిన్న ఏజ్ నుంచి ఒక ఫైవ్ ఇయర్స్ ఇంకా తక్కువ ఉన్న ఫోర్ ఇయర్స్ నుంచి కూడా చెప్తూ ఉంటారంట. సో మార్నింగ్ ఎక్కువగా అవి జరుగుతూ ఉంటాయి. మేము వచ్చేసరికి కొంతమంది పిల్లలు అయితే సాంగ్స్ పాడుతున్నారనమాట. తర్వాత డ్యాన్స్ కూడా ఉంటుంది ఇక్కడ. కాకపోతే ఇక్కడ డ్యాన్స్ మనకి సినిమా పాటలు కాకుండా ట్రెడిషనల్ సాంగ్స్ మాత్రమే అలౌడ్ అనమాట. సో అందుకనే ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయరు ఇందులో. మ్యాక్సిమం ఈ కూచిపూడి ఇటువంటివి నేర్చుకున్న వాళ్ళు, అలాగే కొన్ని ట్రెడిషనల్ సాంగ్స్ లేదంటే దేశభక్తి పాటలు ఇలాంటివి పెట్టారు. ఇక్కడైతే మా బేబీ ఇంకా డోలా అనమాట. మా బాబాయ్ వాళ్ళ అమ్మాయి ఇంకా వాళ్ళ ఫ్రెండ్ కూడా వేస్తుంది. ఇద్దరు కలిసి దేశం మనదే తేజం మనదే ఆ సాంగ్కి వేస్తున్నారు. సో ఇక్కడ కాపీరైట్ వస్తుందని చెప్పి నేను ఒరిజినల్ సౌండ్స్ అయితే పెట్టట్లేదండి. సో ఇద్దరు అయితే నేర్చుకొని చాలా బాగా చేశారు. సో జనరల్గా ఇంతమంది ముందు స్టేజ్ ఎక్కి డ్యాన్స్ చేయాలంటేనే కొంచెం ధైర్యం కావాలి. సో పెద్దవాళ్ళమే కొంచెం మాట్లాడాలంటే వణుకుతాము స్టేజ్ ఎక్కేటప్పుడు, ఇంతమంది చూస్తున్నారు ఎలా మాట్లాడాలని చెప్పి. కానీ వీళ్ళు చిన్నపిల్లలైనా చాలా ధైర్యంగా స్టేజ్ ఎక్కి అసలు సిగ్గుపడకుండా భయం లేకుండా డ్యాన్స్ చేశారనమాట. పిల్లల్ని అప్పుడప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్కి పంపుతూ ఉంటే వాళ్ళకి కొంచెం స్టేజ్ ఫియర్ అది తగ్గుతుందనమాట. సో వాళ్ళు కూడా చేయగలుగుతారు. ఇంకా ఈ అమ్మాయి డ్యాన్స్ అయితే చాలా బాగా చేసింది. ఇది పౌర్ణమి మూవీలో వచ్చే సాంగ్ అనమాట. సో ఈ అమ్మాయి అయితే కొంచెం క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటున్నట్టుంది. సో చాలా బాగా చేసింది. ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కానీ ఆ డ్యాన్స్ కానీ గూస్ బంప్స్ వస్తాయి అంటారు కదా, ఒక్కొక్క పెర్ఫార్మెన్స్ చూస్తే అలా అనిపిస్తుంది. ఈ అమ్మాయి చేసినప్పుడు అలా అనిపించింది అనమాట అందరికీ. మిగిలిన వాళ్ళందరూ చేశారు కానీ వాళ్ళ కాన్సన్ట్రేషన్ మ్యాక్సిమము వాళ్ళ పేరెంట్స్ ఎక్కడున్నారని చూడడము, లేదంటే అందరూ చూస్తారని భయపడము, కొంచెం అలా అనిపించింది. ఈ అమ్మాయి మాత్రం చాలా కాన్సన్ట్రేషన్స్తో డ్యాన్స్ మీద పెట్టిందనమాట మొత్తం. ఇంకా తర్వాత ఇక్కడ ట్రెడిషనల్ డ్రెస్సింగ్ అనమాట. సో సాంప్రదాయ వస్త్రాలంకరణ ప్రోగ్రామ్ ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. కాకపోతే ఇన్ని ఇయర్స్ కూడా చాలా తక్కువ మంది వచ్చారనమాట గెటప్స్లో. సో సాంప్రదాయంగా రెడీ అవడంలో కూడా చాలా టైప్స్ ఆఫ్ గెటప్స్ ఉంటాయి కదా. సో ఒక్కొక్కరు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై ట్రై చేశారు ఈసారి అయితే. సో అక్కడ మేడం కూడా అదే చెప్తున్నారు. సో చాలా టైం తీసుకొని వాళ్ళకి ఆ అవుట్ఫిట్ని రెడీ చేసి అందంగా రెడీ చేసి తీసుకొచ్చారు. నిజంగా అందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. సో నేను మేబీ నెక్స్ట్ ఇయర్ మాత్రం మా ఆద్యని కూడా రెడీ చేయడానికి ట్రై చేస్తాను. సో ఆద్య అయితే స్టేజ్ మీద ఎక్కడానికి భయపడుతుందని చెప్పి ఇంక ఈ ఇయర్ అయితే రెడీ చేయలేదు, కానీ నెక్స్ట్ ఇయర్ నుంచి నేను కూడా కొంచెం రెడీ చేసి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమము. అయితే చిన్న చిన్న పిల్లలు కూడా రెడీ వచ్చారు. ఈ అమ్మాయి అయితే జడ భలే ఊపుతుంది అసలు, పెద్ద సౌరం పెట్టారు చిన్న పాపకి, క్యూట్గా ఉంది అసలు. తర్వాత ఇంకా హైట్ వైజ్గా ఒక్కొక్కరిని స్టేజ్ మీదకి రమ్మని చెప్పారనమాట. వాళ్ళు వచ్చి అలా క్యాట్ వాక్ చేసి వెళ్తున్నారు.
ఇక్కడ బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఎవరుందో వాళ్ళని సెలెక్ట్ చేస్తూ ఉన్నారనమాట మేడము. సో పక్క నుంచి వాళ్ళని పిలవాలి, పక్క నుంచి అక్కడే జడ్జిమెంట్ అయిపోవాలన్నమాట, మేడం చేతిలోనే ఉంటుంది. సో ఈ మేడం అయితే లాస్ట్ ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా చాలా సక్సెస్ఫుల్గా వచ్చిన అతిథులందరికీ ఆహ్వానం చెప్పడమే కాకుండా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరినీ కూడా ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు తన మాటలతోటి. సో చాలా గ్రేట్ అసలు, ఇన్ని ఇయర్స్ కంటిన్యూస్గా ఆ మేడం రావడము, ఆ మేడం మాటల కోసం వెయిట్ చేస్తూ ఉంటాం అనమాట మేము అందరము. చాలా ఎనర్జెటిక్ వర్డ్స్ అనమాట ఆవిడ చెప్పేయన్నీ. సో అందుకని మనకి బోర్ కొట్టదు. సో కొంచెం లేట్గా వచ్చారు ఈసారి, సో వేరే ప్రోగ్రామ్ ఉన్నట్టుంది. ఇప్పటి వరకు మా వాళ్ళందరూ కొంచెం లోగా ఉన్నారు, కానీ మేడం వచ్చిన తర్వాత కొంచెం అందరికీ హుషారు వచ్చిందిలేండి. ఇంకా డ్రెస్సింగ్లో కూడా ఈ అమ్మాయి చాలా బాగా కట్టుకొచ్చింది, నాకు కూడా నచ్చింది. కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఉందన్నమాట శారీ సెలెక్షన్ కానీ ఆ రెడీ చేయడం కానీ. సో తినకు కూడా వచ్చిందిలేండి గిఫ్ట్. తర్వాత గిఫ్ట్స్ వచ్చిన వాళ్ళందరినీ కూడా మళ్ళీ పిలిచి ఇచ్చారులేండి. బాగా చిన్నపిల్లలకైతే తెలియదు కాబట్టి కొంతమంది నార్మల్గా వాక్ చేయడము, రన్ చేయడము అలా చేశారు. మధ్యలో అయితే ఈ బుడ్డోడు కూడా వచ్చాడు. సో జెంట్స్కి కూడా ఉందా కాంపిటీషన్ అనుకున్నా నేను. గోపికల మధ్యలోకి కృష్ణుడు వచ్చినట్టుందనమాట. కొంతమంది అయితే ఈ ట్రెడిషనల్ డ్రెస్సింగ్లోను అలాగే డ్యాన్స్లోను అలాగే శ్లోకాల్లో కూడా పార్టిసిపేట్ చేశారు సేమ్ మెంబర్స్. సో అన్నింటిలోనే గిఫ్ట్స్ వచ్చాయన్నమాట వాళ్ళకైతే. ఇంకా స్పెషల్ గెస్టులు కూడా వచ్చారు. సో వాళ్ళతోటి ఇక్కడ జ్యోతిని కూడా వెలిగించి తర్వాత కార్యక్రమాన్ని అంతా కంటిన్యూ చేస్తారనమాట. ఓన్లీ ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళనే కాదులేండి, చుట్టూరు ఉన్న గ్రామాల్లో ఉన్న వాళ్ళకి అలాగే స్పెషల్ గెస్టులను కూడా పిలుస్తూ ఉంటారు ఎవ్రీ ఇయర్. సో అక్కడికి వెళ్ళడానికి వీళ్ళని కూడా ఆహ్వానిస్తూ ఉంటారనమాట అక్కడ చేసినప్పుడు. ఇంక ఇక్కడైతే ఎలాగో లంచ్ టైం అయింది, స్టార్ట్ చేశారు. కాకపోతే వెదర్ కూడా వర్షం వచ్చేలా అనిపించింది, కాసేపు మబ్బేసింది అనమాట. సో మళ్ళీ భోజనాలు చేయడం ఇబ్బంది అని చెప్పి మ్యాక్సిమం అందరూ ఈ టైంకి భోజనాలు సిట్టింగ్ ఇంకా బఫే రెండు ఉన్నాయి. సో అక్కడ నచ్చిన వాళ్ళు అక్కడ కూర్చొని తిన్నాము. సో ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. కార్తీక మాసంలో ఈ కందా బచ్చలి కూర కంపల్సరీ తినాలి. సో అది కూడా వేస్తారు ఎవ్రీ ఇయర్ వనభోజనాల్లో డెఫినెట్లీ. మిగిలిన ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా తర్వాత అందరికీ స్టిక్కర్స్ ఇచ్చారు మొబైల్ వెనకాల అలా అంటించుకోవడానికి, ఫోన్కి పౌచ్కి బ్యాక్ సైడ్ అంటించుకోవడానికి ఇచ్చారు అందరూ. కావాలంటే రిమూవ్ చేసుకోవచ్చు, కాకపోతే మన వాళ్ళందరూ ఒకటే అన్నట్టుగా ఉండడం కోసం అని చెప్పి ఆ స్టిక్కర్స్ ఇచ్చారు అందరికీ. అందరూ ఫోన్స్కి పెట్టుకున్నారు. ఈ కార్యక్రమానికి స్పెషల్ గెస్ట్గా ఎమ్మెల్యే గారు వచ్చారనమాట, బొమ్మిడి నాయకర్ గారు. సో ఆయన కూడా కొన్ని మాటలు చెప్పారు మన వాళ్ళందరికీ. సో కొన్ని యూజ్ అయ్యేవి చెప్పారనమాట. సో ఏదైనా హెల్ప్ కావాలంటే వెంటనే ఆఫీస్కి వచ్చి సంప్రదించండి అని చెప్పి. సో ఇక్కడ అందరం ఇలా కూర్చున్నాం. ఇంకా భోజనం చేసేసిన తర్వాత ఇంకొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నమాట, వాటి కోసం వెయిటింగ్, మెయిన్ ఆ గిఫ్ట్ కోసం వెయిటింగ్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి డోలా ఇంకా బేబీ అయితే డ్యాన్స్ దాంట్లో చేశారు కదా, వాళ్ళిద్దరికి గిఫ్ట్ ఇచ్చారనమాట. ఇంకా ట్రెడిషనల్ డ్రెస్సింగ్ కూడా వచ్చింది. ఈ సాంప్రదాయ వస్త్రాలంకరణ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే సిటీస్లో అయితే డ్రెస్సింగ్ స్టైల్ వేరేగా ఉంటుంది. సో ప్రజెంట్ సిచ్యువేషన్స్ అందరికీ తెలిసిందే, సో అమ్మాయిల మీద జరుగుతున్నవి. సో అందుకని చెప్పి ట్రెడిషనల్గా డ్రెస్ చేసుకోవాలని చెప్పి పర్టికులర్గా చెప్పడం కోసం అని చెప్పి ఈ కాంపిటీషన్ మాత్రం ఎవ్రీ ఇయర్ జరుగుతుంది డెఫినెట్గా. అలాగే రెడీ అయ్యి వస్తున్నారు కూడా. సో ఇలా ట్రెడిషనల్ డ్రెస్సింగ్కి వచ్చిన వాళ్ళందరినీ కలిపి ఒక ఫోటో తీశారు, వీళ్ళందరూ ట్రెడిషనల్ లుక్లో వచ్చారని చెప్పి. నెక్స్ట్ ఇయర్ ఇంకొంతమంది కూడా ఇలాగే రెడీ చేసి తీసుకురండి. పేరెంట్స్ అందరికీ చాలా thanks ఇంత ఓపిక్గా రెడీ చేసి తీసుకొచ్చినందుకని కూడా చెప్పారనమాట. నాకు తెలిసి వీళ్ళని రెడీ చేయడానికి ఒక వన్ అవర్ పట్టు ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలు అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు, వాళ్ళని రెడీ చేయడం పెద్ద టాస్క్ అనే చెప్పాలి. చిన్న చిన్న పిల్లల్ని కూడా క్యూట్గా రెడీ చేసి తీసుకొచ్చారు. ఇంకా తర్వాత అందరం హౌసీ గేమ్ కూడా ఆడాము. హౌసీకి మనకి ఇక్కడ జల్దీ అలాగే లైన్స్ కూడా పెట్టారనమాట, అలాగే ఫుల్ కూడా. సో మనం లైన్లో వచ్చిందనమాట మనకి గిఫ్ట్ అయితే. కాకపోతే ఇక్కడ ఎవరో వీడియో తీయలేదంతే. సో ఇక్కడ లైన్ అయితే నలుగురికి వచ్చిందండి మేము ఆడి గెలిచినప్పుడే. ఇంతమందిలో ఒకరిని సెలెక్ట్ చేయడం కష్టం కాబట్టి ఆ నలుగురిది మళ్ళీ వేసి మళ్ళీ తీయించారనమాట. సో నేనే తీసాను, ఫైనల్లీ మాకే వచ్చింది గిఫ్ట్ అయితే. సో ఏం వచ్చిందో లాస్ట్లో చూపిస్తానులేండి. ఇంకా తర్వాత జల్దీ వచ్చిన వాళ్ళకి ఫుల్ వచ్చిన వాళ్ళకి కూడా ఇచ్చేశారు. ఇంకా మా పిన్ని వాళ్ళకి కూడా వచ్చింది. భూమి రాకపోయినా భూమి వాళ్ళకేమో కుక్కర్ వచ్చింది, అప్పు వాళ్ళకేమో ఇలా స్టూల్ ఇచ్చారనమాట. మా పెద్ద అత్తయ్య వాళ్ళకి కూడా వచ్చింది, ఎవ్రీ ఇయర్ వస్తుంది అత్తయ్యకి. సో ఈసారి బాక్స్ వచ్చిందనమాట. సో ఏంటంటే ఈ గిఫ్ట్స్ వీళ్ళకి ఇవ్వాలి వాళ్ళకి ఇవ్వాలని ఉండదు. సో ఆ స్లిప్స్లో ఇంకా ఏ స్లిప్ వస్తే వాళ్ళకి వస్తుంది కాబట్టి రాని వాళ్ళు ఫీల్ అవ్వడం సహజమే. మాకు రావట్లేదు మాకు రావట్లేదు అని అంటారు. మేము కూడా ఇప్పటి వరకు మాకు రాలేదు. అది కూడా లక్కీ డ్రాలో కాదులేండి, హౌసీలో కూడా రాలేదు. లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేశారు ఈ హౌసీ గేమ్. సో వచ్చిన వెంటనే అత్తయ్యకి గిఫ్ట్ వచ్చిందని బోల్డ్ అంది హ్యాపీనెస్ అనమాట. సో జనరల్గా ఎవరికైనా ఉంటుంది. ప్రతి సంవత్సరం వచ్చే వాళ్ళకి కాకుండా కొత్త వాళ్ళకి వస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో మాకు కూడా ఫస్ట్ టైం వచ్చిందనమాట. లాస్ట్ గిఫ్ట్ ఒకటి ఉంది, అదే ఫ్రిడ్జ్. సో దాన్ని రెడీగా పెట్టారు. కానీ మధ్యలోనైతే ఇలా టెన్త్లోను అలాగే ఇంటర్లోను హై మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఇలా ఏదైనా స్కాలర్షిప్ సన్మానం చేస్తారనమాట చిన్నగా. సో ఎవ్రీ ఇయర్ చేస్తున్నారు ఇలాగే. ముందు పేర్లు ఇచ్చిన వాళ్ళందరివి సర్టిఫికేట్స్ తీసుకొని దాన్ని బట్టి ఎంతో కొంత మనీ ఇవ్వడము, వాళ్ళ పేరెంట్స్ని కూడా ఇలా స్టేజ్ మీదకి పిలవడము, వాళ్ళని కంగ్రాట్స్ చేయడము, ఇవన్నీ చేస్తూ ఉంటారు. సో కొంచెం ఎంకరేజ్మెంట్లా ఉంటుందని చెప్పి, సో కొంచెం ఫీజెస్ అవి కట్టలేని వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పి ఇలాంటివన్నీ దానిలో ఇంక్లూడ్ చేశారనమాట.
వనభోజనాలు.
ఇక్కడ మా శ్రీజాకి కూడా వచ్చింది, సో టెన్త్లో. సో తనకు కూడా ఇచ్చారు. అత్త వాళ్ళ అమ్మాయి అనమాట. వాళ్ళతో పాటు చదువుకున్న వాళ్ళందరినీ దాటి వీళ్ళు ఎక్కువ మార్క్స్ తెచ్చుకున్నారు కాబట్టి వీళ్ళందరినీ ఖచ్చితంగా అభినందించాల్సిందే. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ గిఫ్ట్ అనమాట. సో ఫ్రిడ్జ్. ఇంకా అందరికీ ఎక్సైట్మెంట్ మామూలుగా లేదు. ఇంకా అందరూ మాకు రాదులే అని చెప్పి లేచిపోయారు అనమాట. సో నెంబర్ చెప్తున్నారు, ఒక్కొక్క నెంబర్ చెప్తున్నారు, త్రీ డిజిట్స్ నెంబర్స్ అందరివి. ఫైనల్లీ ఈవిడకి వచ్చిందనమాట. సో యాక్చువల్గా అంతకు ముందు వేరే వాళ్ళకి వచ్చింది కానీ వాళ్ళు లేరు. సో కూపన్ ఉంది కానీ మనుషులు లేకపోతే ఇవ్వమని చెప్పారనమాట. సో అలా వాళ్ళ గిఫ్ట్ చేజారు. ఈ ఆంటీకి అయితే వచ్చిందనమాట. సో ఇంక అందరూ ఎవరి కుర్చీలు పట్టుకొని వెళ్ళిపోతున్నారు వచ్చిన వాళ్ళు. స్టార్టింగ్లో అయితే స్టేజ్ మీద చాలా గిఫ్ట్స్ చూసుంటారు, మొత్తం ఖాళీ అయిపోయాయి. చాలా గిఫ్ట్స్ పెట్టారు ఈసారి. అన్నిటికంటే ఈ ఫ్రిడ్జ్ కొంచెం కాస్ట్లీ కాబట్టి మ్యాక్సిమం అందరికీ ఆ ఫీల్ ఉంటుంది. సో పద్నాలుగు వేలు వాల్యుబుల్ గిఫ్ట్ అనమాట అది.
ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ కాబట్టి ఈసారి పెట్టారు. ఇంకా ఎవ్రీ ఇయర్ అయితే ఉండవులేండి. ఇంకా అంతా అయ్యేసరికి ఫైవ్ అలా అయ్యింది. ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతాము. సో మా వారు ఇంకా రాలేదనమాట, వెయిటింగ్. మాకైతే ఈ స్టూల్ వచ్చిందనమాట. ఆ స్టూల్ వేసుకొని మా వాళ్ళు కూర్చొని వెయిట్ చేస్తారు మా వారి కోసం. స్టూల్ అయితే చాలా స్ట్రాంగ్గానే ఉందిలేండి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.